శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని విసుగు చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ఇంకా ధనం నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అన్ని రకాల సమస్యలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ, ఎటువంటి సమస్యలకైనా సరే 100% పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి కాల్ చేయండి. సంప్రదించవలసిన సెల్ నెంబర్ 6304837307.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఈరోజు వీడియో మాత్రం సూపర్ వీడియో అనమాట. I think boys మీకు హెల్ప్ అవుతుంది, పక్కాగా చెప్తున్నాను. వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, నార్మల్గా చాలామంది అబ్బాయిలకు వచ్చే ఒక ప్రాబ్లం ఏంటి అంటే, సో పార్ట్నర్ ఫిజికల్ అవ్వటానికి ఒప్పుకోవటం లేదు, మేము ఎంత ట్రై చేస్తున్నా కానీ అవ్వటం లేదు. సో ఎందుకంటే చాలామంది గర్ల్స్ ఏంటంటే యాక్చువల్లీ ఫిజికల్ అవ్వటానికి కొంచెం ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు, ఇష్టం లేదు అనటం కానీ ఒప్పుకోకపోవటం కానీ ఇలాంటివన్నీ కొంతమంది విషయంలో జరుగుతూ ఉంటుందన్నమాట. బట్ వాళ్ళు ఒప్పుకోనప్పుడు ఖచ్చితంగా అబ్బాయిలు డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. సో ఎందుకంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉంటుంది, సో పార్ట్నర్తో ఇంటిమేట్ అవ్వాలనే కోరిక ఉన్నప్పుడు అది జరగనప్పుడు ఖచ్చితంగా హర్ట్ అవుతూ ఉంటారు. కానీ ఎలా పార్ట్నర్ని ఒప్పించాలి, ఏం చేయాలి అని చాలామంది ఎక్కువ ఆలోచిస్తూ కూడా ఉంటారనమాట. బట్ ఏం చేయాల్సిన అవసరం లేదు, మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. చాలా సింపుల్గా కొన్ని విషయాలు చెప్తాను. సో మీరు కనుక మీ పార్ట్నర్తో సీక్రెట్గా ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు వద్దు అన్న వాళ్ళు, అసలు నో అని పక్కాగా చెప్పిన వాళ్ళు కూడా మీతో ఫిజికల్ అవ్వడానికి చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. మరేంటి ఆ ట్రిక్స్, ఇంక లేట్ చేసుకోకుండా స్టార్ట్ చేద్దామా వీడియోని. ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, అంటే మీరు ఎక్కడో ఉండి తను ఎక్కడో ఉండి, అంటే కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసుకొని, సో అలాంటి టైంలో నాకు ఇలా ఉండాలి అనిపిస్తుంది, ఫిజికల్ అవ్వాలి అనిపిస్తుంది అనే మాటలు వద్దు. ఎందుకంటే ఎప్పుడైనా సరే పార్ట్నర్తో కలవాలి అనుకున్నప్పుడు వాళ్ళకి దగ్గరగానే ఉండాలి అన్నమాట. మెయిన్గా విషయం ఏమిటి అంటే ఫిజికల్ ఫీలింగ్స్ రావాలి అంటే టచ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీరు టచ్ చేయటం వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది. సో ఎందుకంటే ఎప్పుడైనా ఒక నార్మల్గా టచ్ చేయటం వేరు, ఒక ఇంట్రెస్ట్తో మనం టచ్ చేయటం వేరు అనమాట. దానివల్ల తెలియకుండానే ఒక ఫీలింగ్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. సో వాటిల్లో మీరు అంటే ఏ ప్లేసెస్లో మెయిన్గా టచ్ చేయటం వల్ల వాళ్ళకి విపరీతమైన ఫీలింగ్స్ పెరిగిపోతాయి అంటే మెయిన్గా బ్రెస్ట్ అనమాట. సో మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, పార్ట్నర్తో ఇంట్రెస్ట్ ఎప్పుడైతే మీకు కలుగుతుందో అలాంటి మూమెంట్లో ఖచ్చితంగా బ్రెస్ట్ని టచ్ చేయటం కానీ ప్రెస్ చేయటం కానీ కంపల్సరీ చేయటం వల్ల, అండ్ వాళ్ళు అంటే వాళ్ళకి మేబీ ఇష్టం లేకపోయినా కూడా ఆటోమేటిక్గా మీరు అలా చేయటం వల్ల అంటే వెంటనే స్పాట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. అంటే వాళ్ళకి కూడా ఫిజికల్ అవ్వాలనే థాట్స్ అనేవి వెంటనే స్టార్ట్ అయిపోతాయి. ఎందుకంటే సో మీరు అలాంటి ప్లేసెస్లో ఎక్కువగా టచ్ చేయటం వల్ల అలా జరుగుతుంది అనమాట. అంటే బాడీలో తెలియకుండా అమ్మాయిలకు కొన్ని చేంజెస్ స్టార్ట్ అవుతాయి అన్నమాట మీరు అలాంటి పనులు చేయటం వల్ల. సో అది కూడా అంటే చాలామంది ఇక్కడ కూడా కొంచెం రఫ్గా హ్యాండిల్ చేయకుండా చాలా స్మూత్గా రొమాంటిక్గా హ్యాండిల్ చేయాలన్నమాట ఇలాంటి విషయాల్లో. సో అప్పుడు మాత్రమే వాళ్ళకి ఆ ఫీలింగ్స్ అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. సెకండ్ అమ్మాయిల సీక్రెట్ స్పాట్ వచ్చేసి నెక్ ఏరియా అనమాట. ఇది చాలామంది అబ్బాయిలకి తెలియదు అనమాట. I think కొన్ని కొన్ని ప్లేసెస్లో వాళ్ళకి టచ్ చేయడం వల్ల ఫీలింగ్స్ వస్తాయని తెలుసేమో కానీ బట్ పర్టికులర్గా ఈ ప్లేసెస్లో టచ్ చేయడం వల్ల వాళ్ళకి చెప్పలేనన్ని ఫీలింగ్స్ వస్తాయనే సంగతి చాలామంది అబ్బాయిలకి తెలియదు అనమాట. వాటిల్లో సెకండ్ ప్లేస్లో నెక్ ఏరియా ఉంటుంది. సో ఎందుకంటే వాళ్ళకి ఆ ప్లేస్లో ఎప్పుడైనా కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మీరు టచ్ చేసినా కానీ అంటే మీరు అలా టచ్ చేస్తూ ఉండటం కానీ అంటే కొద్ది నిమిషాలు ఖచ్చితంగా అంటే కనీసం ఫ్యూ సెకండ్స్ అయినా సరే మీరు బ్యాక్ ప్లేస్లో మీకు నెక్ ఏరియా దగ్గర గర్ల్స్ని టచ్ చేస్తూ ఉంటూ ఉండండి. సో ఫీలింగ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. వాళ్ళకి తెలియకుండా కూడా ఫీలింగ్స్ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. అక్కడ మీరు కిస్ చేయడం కావచ్చు, ఇలాంటి పర్టికులర్గా కొన్ని సెకండ్స్ కానీ లేదంటే కొన్ని నిమిషాలు కానీ మీరు అలా చేస్తూ ఉండటం వల్ల సో ఆటోమేటిక్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది అనమాట. సో ఇది చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఎందుకు టచ్ ఇంత ఇంపార్టెంట్ అంటున్నానంటే ఒక టచ్ అనేది లేకుండా ఎప్పుడు కూడాను ఏ గర్ల్కి ఇంట్రెస్ట్ రాదనమాట. సో ఫీలింగ్స్ కూడా రావన్నమాట. సో అంత ఇంపాక్ట్ చూపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా. కాకపోతే ఇక్కడ ఏంటంటే నేను స్టార్టింగ్లో చెప్పాను పాయింట్ గుర్తుపెట్టుకోండి, మనం టచ్ చేసేటప్పుడు కూడా కొన్ని చేంజెస్ ఉంటాయన్నమాట. అంటే నార్మల్గా కూడా టచ్ చేయొచ్చు, ఇష్టంతో టచ్ చేయొచ్చు, రొమాంటిక్గా టచ్ చేయొచ్చు, అండ్ అంటే ఆ డిఫరెన్స్ అనేది తెలియాలి అనమాట. సో అలా అంటే మీ ఇష్టాన్ని ఎదుటి వాళ్ళకి తెలిసేలా ఉండాలి మీ టచ్ అనేది. సో అది గుర్తుపెట్టుకోండి మెయిన్గా. అండ్ తర్వాత థర్డ్ వన్ వచ్చేసి వేరే ప్లేస్ ఇంకొకటి ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా గర్ల్స్కి సంబంధించి నడుము అనమాట. సో ఈ ప్లేస్లో కూడా వాళ్ళకి ఫీలింగ్స్ విపరీతంగా స్టార్ట్ అయిపోతాయి. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఎప్పుడైనా సరే మీ పార్ట్నర్ యాక్చువల్లీ వాళ్ళు పర్సనల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ వల్ల నో చెప్పు ఉండొచ్చు, లేదంటే నార్మల్గా మీతో ఉండటానికి ఇష్టం లేకపోవటం వల్ల కావచ్చు, లేదా ఆ ఫీలింగ్స్ వాళ్ళకి రాకపోవటం వల్ల కావచ్చు. రీజన్ చాలా ఉంటాయి. ఒక గర్ల్ నో చెప్పిందంటే ఎన్నో రకాల రీజన్స్ ఉంటాయి. బట్ రీజన్ ఏదైనప్పటికీ కూడాను వాళ్ళకి వెంటనే స్పాట్లో వాళ్ళకి ఫీలింగ్ రావాలి అంటే మాత్రం ఇవి ఖచ్చితంగా చేయాలి. సో నడుము ప్లేస్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అక్కడ కూడా మీరు కావాలంటే వాళ్ళని టచ్ చేయటం కానీ ఆ టైంలో అంటే ఆ ప్లేసెస్లో పర్టికులర్గా కిస్ చేయటం కానీ హగ్ చేసుకోవటం కానీ ఇలాంటివన్నీ చేయటం వల్ల కూడా వాళ్ళకి ఇమీడియట్గా ఫీలింగ్స్ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అంటే ఈ మూడు ప్లేసెస్లో చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇంకా అంటే నార్మల్గా గర్ల్స్కి సంబంధించి వాళ్ళకి ప్రతి ఒక్క ప్లేస్లో కూడాను మీరు టచ్ చేయటం వల్ల ఫీలింగ్స్ అనేవి వస్తాయి. కాకపోతే ఏంటంటే మెయిన్గా పర్టికులర్గా ఈ ఏరియాస్లో ఇలా చేయటం వల్ల ఏంటంటే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువగా వెంటనే స్టార్ట్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఫైనల్గా ఇంకొక వర్డ్ చెప్తాను, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పార్ట్నర్తో వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండా, ఇష్టం లేకుండా, ఫీలింగ్ అనేది లేకుండా మాత్రం డెఫినెట్లీ వాళ్ళతో కలవటానికి ఇష్టం చూపించమాకండి. మేబీ ఎందుకు చెప్తున్నా అంటే ఒకవేళ వాళ్ళకి ఆ ఫీలింగ్ లేకుండా అండ్ మీ ఫీలింగ్ ప్రకారం మీరు వెళ్ళారనుకోండి, సో అంటే వాళ్ళ ఫీలింగ్స్తో నాకు అవసరం లేదు, సో నాకు ఇష్టం ఉంది, నాకు ఫీలింగ్ ఉంది అనే థాట్తో ఎవరైనా కానీ బాయ్స్ ఉన్నట్లయితే మాత్రం డెఫినెట్లీ అది స్టాప్ చేసుకోండి. అది అంత మంచిగా వర్కౌట్ అవ్వదు అనమాట మీకు. ఎందుకంటే ఒక్కసారి వన్స్ మీకు అది కనెక్ట్ అవ్వచ్చు, ట్వైస్ కనెక్ట్ అవ్వచ్చేమో, కానీ తర్వాత వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ మీతో కలవాలి అన్నా కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ పూర్తిగా పోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా వాళ్ళకి ఎప్పుడైతే ఒక ఫీలింగ్ స్టార్ట్ అవుతుందో ఆ టైంలో మాత్రమే ఫిజికల్ అవ్వడానికి ట్రై చేయండి. ఫీలింగ్స్ లేకుండా మాత్రం ఖచ్చితంగా మీరు కలవద్దు. ఎందుకంటే అలా ఒకవేళ మేబీ ఉన్నా కూడా ఏమవుతుందంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. మీకు ఉండదు, మీకు ఉంటుందని మీరు అనుకుంటారేమో కానీ మీకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇక గర్ల్స్కి అయితే అసలు ఏమి ఉండదు అనమాట. వాళ్ళకి జస్ట్ ఉంటున్నాము అన్నట్టుగానే ఉంటారు, కానీ ఎలాంటి ఇష్టంతోనో ఇంట్రెస్ట్తోనో ఫీలింగ్స్తో మాత్రం మీతో కలవరు వాళ్ళు. సో గుర్తుపెట్టుకోండి. అండ్ మెయిన్గా ఇవన్నమాట, ఎప్పుడైనా మీ పార్ట్నర్ నో చెప్పినప్పుడు వాళ్ళని కొంచెం ఇంప్రెస్ చేయడానికి, అంటే అలాంటి టైంలో కేవలం టచ్ అనే కాదండి, మనం మాటలతో కూడా ఇంప్రెస్ చేసుకోవచ్చు అనమాట వాళ్ళని. అంటే మీరు కొంచెం మంచిగా మాట్లాడటం కానీ, ఏదైనా గిఫ్ట్స్ ఇవ్వటం కానీ, లేదంటే ఏదన్నా మెమరీస్ ఏమన్నా గుడ్ మెమరీస్, స్వీట్ మెమరీస్ అనేవి మీ లైఫ్లో కొన్ని ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కొంచెం గుర్తు చేసుకోవటం కానీ, కొంచెం నవ్వించటం కానీ, ఇలాంటివన్నీ చేయటం వల్ల కూడా వాళ్ళ మూడ్ ఇమీడియట్గా చేంజ్ అయిపోతుంది అనమాట. అంటే I think mood ఆఫ్లో ఉన్నా కూడాను ఖచ్చితంగా వాళ్ళు కొంచెం రియలైజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి సో ఇవన్నీ కూడాను మీరు ట్రై చేసి చూడండి అండ్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అండ్ నేనైతే ఈ వీడియోనికి ఏం చేస్తున్నాను, మీ అందరికీ వీడియో బాగా నచ్చింది, హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నాను. హెల్ప్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ వరకు అందుతుంది అనమాట. ఇక నా లేటెస్ట్ అప్డేట్స్ ఎలాగో నేను చెప్పేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్ ఐడి నేను ఎవ్రీ వీడియోలో చెప్తున్నానండి. ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ఉంటుంది అని. ఒక వీడియోలో మిస్ అయినా కానీ ఇంకొక వీడియోలో అయినా సరే ఖచ్చితంగా ఉంటుంది. మీరు వన్స్ మన వీడియోస్ అన్ని చెక్ చేసినట్లయితే మీకు అర్థమవుతుంది అనమాట. Thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.